భాషరాని పండితుడు. చంద్రగిరి రాజు జయచంద్రుడు కవి పండిత పోషకుడు. కవులమని పండితులమని చెప్పిన వారికి ఆయన ఆస్థానంలో సులువుగా ప్రవేశం లభించేది. కవి దిగ్గజమని బిరుదు వహించిన రుద్రకవి ఆస్థాన ప్రధాన విద్వాంసుడు. పాండిత్యంలో ఇతన్ని మించిన విశాలుడనే గొప్ప పండితుడుండేవాడు. కాని ఆయన అంతగా లౌక్యుడు కాదు. ముఖస్థుతికి మురిసిపోయే రాజు దగ్గర రుద్రకవికి చాలా పలుకుబడి ఉండేది. అతడు రాజుకు తనపై ఉన్న నమ్మకాన్ని ధన సంపాదనకు ఉపయోగించుకునేవాడు. తనను ఆశ్రయించిన వారికి 4 కవిత్వపు పలుకులు నేర్పి వాటిని రాజు ముందు ప్రదర్శింపచేసి వాళ్ళకు ఆస్థానంలో ఉద్యోగాలు ఇప్పించేవాడు. ఒకనాడు రుద్రకవి దగ్గరకు చపలుడనేవాడు వచ్చాడు. అతడికి చెప్పదగిన భాషా జ్ఞానం లేదు. అయినా రాజుగారి కొలువులో తనకు ఉద్యోగం కావాలని పెద్ద లంచం ఆశ చూపాడు. రుద్రకవి అతనికి 4 పద్యాలు చెప్పి కంఠస్థం చేయించాలని చూశాడు. కాని చపలుడు తేలికైన పదాలను కూడా సరిగా ఉచ్చరించలేకపోయాడు. ఇలాంటి వాడు పండితుల మధ్య నోరు విప్పితే అసలు బండారం బయటపడిపోతుంది. బాగా ఆలోచించి రుద్రకవి ఒక పథకం తయారు చేశాడు. ఏం చేయవలసింది చపలుడికి వివరంగా చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్థానంలో పండితుల మధ్య నోరు తెరవవద్దని అతన్ని గట్టిగా హెచ్చరించాడు. మర్నాడు సభతీరి ఉన్న రాజు జయచంద్రుడి దగ్గరకు రుద్రకవి చపలుణ్ణి వెంట పెట్టుకుపోయి, ప్రభు, ఈయన మహావిద్వాంసుడు, వేదార్థసారమెరిగినవాడు. తన పాండిత్యాన్ని హస్త శిరోచేష్టల ద్వారా తెలియపరుస్తాడు అని చెప్పాడు. రాజు చాలా సంతోషించి, అయితే వీరి పాండిత్యం ఏ పాటిదో తెలుసుకోదలుచుకున్నాను అన్నాడు. రుద్రకవి చపలుడితో, విన్నారు గదా, ఇప్పుడు నా సందేహం ఒకదానికి సమాధానం చెప్పండి. ఈ జగత్తుకంతకు మూలాధారం ఎవరు అన్నాడు. చపలుడు ఏమాత్రం సంకోచించకుండా ఆకాశం కేసి చేతులెత్తి భగభగా మండుతున్న సూర్యబింబాన్ని అభినయించాడు. రుద్రకవి రాజుతో, ప్రభూ, ఈయన పండితుడే కాదు, గొప్ప వేదాంతి కూడా. నేనడిగిన ప్రశ్నకు సాధారణంగా ఏ పండితుడైనా భగవంతుడని సమాధానమిస్తాడు. కాని ఈయన సూర్యభగవానుణ్ణి ఉదహరిస్తున్నాడు. సూర్యుడు లేకుండా జీవరాశి మనుగడ లేదు కదా, వర్షాలుండవు అని భాష్యం చెప్పాడు. రాజు ఆహా అన్నాడు. రుద్రకవి చపలుణ్ణి, మన శరీరంలో ప్రధానమైన భాగం ఏదో చెప్పగలరా అని అడిగాడు. చపలుడు తడుముకోకుండా ముక్కు చూపించాడు. రుద్రకవి సంతోషంగా, ప్రభూ, మన పూర్వులన్నది శరీర భాగాలన్నిటిలోనూ కన్ను ప్రధానమైనదని, కానీ ఈ వేద పండితుడు ముక్కు ప్రధానమైనదని చెప్పడంలో గొప్ప సత్యం ఉన్నది. కళ్ళు లేకపోయినా జీవించగలం, కానీ గాలి పీల్చుకునేందుకు ముక్కు లేకపోతే క్షణాల మీద ఆయువు చెల్లిపోతుంది అన్నాడు. రాజు ఈ జవాబుకు ఆనందంగా తలాడించాడు. రుద్రకవి చపలుడితో, కవి రాజుల్లో ఎవరు గొప్ప అన్నాడు. చపలుడు చేయెత్తి రుద్రకవిని చూపి తర్వాత రాజును చూపి కాదన్నట్టు తలాడించి మళ్ళీ రాజును రుద్రకవిని చూపి అవునన్నట్టు తలాడించాడు. సభలో వారికి చపలుడు మహారాజు కన్నా రుద్రకవి ఉన్నతుడని సూచిస్తున్నాడన్న భావం కలిగింది. రాజుకు కూడా ఇది వింతగాను అవమానకరంగానూ తోచింది. రుద్రకవి పరిస్థితి విషమించకుండా వెంటనే తన భాష్యం ఇలా చెప్పాడు. ప్రభూ, వేదాంత సాగరం మధించిన మహాపండితులు వీరు. పైకి వేరొకలా కనిపించినా తరచి చూసినప్పుడు అందులో ఎంత నిగూఢ భావం ఉన్నదో అర్థమవుతుంది. ముందు నన్ను చూపి తర్వాత మిమ్మల్ని చూపాడు అంటే కవి రాజు అని అర్థం. అయితే ఇందులో ఎవరు గొప్ప అన్న సమస్యకు మిమ్ము చూపి నన్ను చూపాడు. ఇక్కడ కవిరాజు నేనైతే రాజకవి తమరు, అంటే కవి కన్నా రాజే ఉన్నతుడని భావం. రాజు జయచంద్రుడు పట్టరాని ఆనందంతో సింహాసనం మీద నుంచి లేచి మెడలోని వజ్రాల హారం తీసి చపలుడికి కానుకగా ఇస్తూ, తమ పాండిత్యం హేతుబద్ధమైన జవాబులు నాకు చాలా సంతోషం కలిగించాయి. మిమ్మల్ని నా ఆస్థాన విద్వాంసులుగా నియమిస్తున్నాను అన్నాడు. అంతలో విశాలుడు, మహాపండితుల వారికి నా చిన్న సందేహం ఒకటి మనవి చేస్తాను. నా అభిప్రాయంలో జగత్తుకు మూలం తల్లిదండ్రులు. వారు లేనిది మీరు లేరు, నేను లేను. నేను అనేది జగత్తుకు ఆధారం కదా అన్నాడు. చపలుడు నివ్వెరపడుతూ రుద్రకవికేసి చూసి గుటకలు మింగసాగాడు. విశాలుడు వెంటనే, అయ్యో, తమరు మోగవారా? ఇంత గొప్ప పండితులు మోగవారు కావటం ఆ సరస్వతీదేవి దురదృష్టం అన్నాడు. చపలుడు ఉక్రోషంగా, నేనేం మోగోణ్ణి కాదు, నువ్వేం రుద్రకవయ్య కన్నా మొనగోడివా అన్నాడు. ఆ మాటలతో రాజుతో పాటు సభలో ఉన్న వారందరికీ చపలుడికున్న భాషా జ్ఞానం ఏపాటితో తెలిసిపోయింది. అతడు చెప్పిన సంకేత సమాధానాలన్నీ రుద్రకవి నోరి పోసినవని అర్థమయ్యింది. రాజు ఉగ్రుడైపోయి అప్పటికప్పుడు విచారణ జరపగా రుద్రకవి లంచగొండితనం బయటపడింది. ఆయన అప్పటికప్పుడే రుద్రకవిని ఆస్థానం నుంచి బహిష్కరించి నిజమైన పండితుడు విశాలుణ్ణి తన ప్రధాన విద్వాంసుడుగా నియమించాడు.
కథ సమాప్తం. పెద్దవాళ్లతో పని. చంద్రయ్యకు 25 ఏళ్ల వయసులో తండ్రి చనిపోయాడు. ఆయన కొడుకుకు వదిలిపోయిన ఆస్తి 2 ఎకరాల పొలం, ఇల్లు, 30,000 రూపాయల నగదు. ఇంత డబ్బు దగ్గర ఉంచుకుంటే అనవసరంగా ఖర్చయిపోతుందని ఆలోచించి దాన్ని వడ్డీ వ్యాపారంలో పెట్టాలనుకున్నాడు చంద్రయ్య. ఈ సంగతి అతని మిత్రులతో చెప్పగానే ఊళ్ళో పేరు మోసిన గంగయ్య అనే వైద్యుడు కబురు పెట్టి, చంద్రయ్య, ఈ పాత ఇల్లు వచ్చిపోయే రోగులకు సరిపోవడం లేదు. కొత్తగా వైద్యశాల కడదామనుకుంటున్నాను. నాకు 10,000 రూపాయలు అప్పుగా ఇచ్చావంటే నెల నెల వడ్డీ ఇచ్చుకుంటాను. సొమ్ము జతపడగానే మొత్తం బాకీ తీర్చేస్తాను అన్నాడు. వైద్యుడిగా గంగయ్యకు మంచి రాబడి ఉన్నది గనుక తన డబ్బుకు మంచి భద్రత ఉంటుందనుకుని చంద్రయ్య అతడికి 10,000 రూపాయలు ఇచ్చి పత్రం రాయించుకున్నాడు. ఇది జరిగిన 10 రోజుల తర్వాత ఊరి పెద్ద మనుషుల్లో ఒకడు, మంచి వ్యవహర్త అయిన సోమనాథం చంద్రయ్య కోసం మనిషిని పంపి, చంద్రయ్య, నాకున్న పరపతి సంగతి నువ్వెరిగిందే. ఆ మధ్య మా అమ్మాయి పెళ్లి జరిపాక డబ్బుకు కాస్త ఇబ్బందిగా ఉంది. ఒక్క 5,000 రూపాయలు అప్పుగా ఇచ్చావంటే ప్రతి నెల వడ్డీ ఇస్తూ అసలు త్వరలోనే సర్దేస్తాను అన్నాడు. చంద్రయ్య అతడికి అడిగిన మొత్తం ఇచ్చి పత్రం రాయించుకున్నాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే మోతుబరి రైతు మారయ్య స్వయంగా చంద్రయ్య ఇంటికి వచ్చి, చంద్రయ్య, ఇంత భూస్వామి అప్పు కోసం రావడమేమిటా అని ఆశ్చర్యపడకు. కొత్తగా మరికొంత పొలం కొనబోతున్నాను. 5,000 అంటే 5,000 తగ్గినాయి. ఆ మొత్తం సర్దుబాటు చేశావంటే నెల నెల వడ్డీ పంపుతూ తీసుకున్న డబ్బు పువ్వుల్లో పెట్టి స్వయంగా తెచ్చిస్తాను అన్నాడు. చంద్రయ్య అతనికి డబ్బిచ్చి పత్రం రాయించుకున్నాడు. 6 నెలలు గడిచినాయి. వైద్యుడు, ఊరి పెద్ద, మోతుబరి రైతు నెల నెల వడ్డీ ఇస్తుంటే చంద్రయ్య తనకు వడ్డీ వ్యాపారం చేయాలనే ఆలోచన రావటం గొప్ప అదృష్టంగా భావించాడు. మరొక 6 నెలలు జరిగేసరికి బాకీదారులు ముగ్గురు నెల నెల వడ్డీ కట్టకపోగా 2-3 నెలలకు ఒకసారి ఒక నెల వడ్డీ మాత్రం పంపటం మొదలుపెట్టారు. ఇప్పుడు చంద్రయ్య దగ్గర తండ్రి ఇచ్చిపోయిన డబ్బులో 10,000 మిగిలి ఉంది. ఆసరికి వడ్డీ వ్యాపారంలో ఉన్న చిక్కులు గ్రహించి అతడు అందులో 5,000 పెట్టి 2 ఎకరాల మెట్ట భూమి కొన్నాడు. దాని వ్యవసాయపు పనులకు 3,000 పెట్టుబడి పెట్టవలసి వచ్చింది. ఇచ్చిన అప్పులకు వడ్డీ డబ్బు సరిగా రాకపోవటంతో అతడు ఇంటి ఖర్చులకు గాను మిగిలిన 2,000లో 1,000 రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది. ఇక తనదంటూ రొక్కంగా మిగిలింది 1,000 రూపాయలు. ఈ పరిస్థితి చూసి చంద్రయ్య బెంగపడిపోయి అప్పు తీసుకున్న వాళ్లను కలుసుకుని నెల నెల వడ్డీ డబ్బు ఇవ్వకపోతే మానే అప్పుగా తీసుకున్న మొత్తమైనా ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. ఎలాగూ ఇంట్లో ఉన్న బంగారం అమ్మేయాలనుకుంటున్నాను, నీ బాకీ త్వరలోనే తీర్చేస్తాను అన్నాడు వైద్యుడు గంగయ్య.
రామాపురంలో మా తాతల నాటి ఇల్లు బేరం పెట్టాను. అది అమ్ముడవగానే నీ డబ్బు పూర్తిగా ఇచ్చేస్తాను అన్నాడు ఊరి పెద్ద సోమనాథం. దూరంగా ఉన్న కోడూరు పొలం అమ్మబోతున్నాను, వడ్డీతో సహా నీ బాకీ చెల్లువేస్తాను అన్నాడు మోతుబరి రైతు మారయ్య. నెల రోజులు గడిచినా ఆ ముగ్గురి నుంచి వడ్డీ డబ్బు కూడా రాకపోవటంతో చంద్రయ్య సంగతి ఊళ్ళో నలుగురికి చెప్పి సాయపడమన్నాడు. వాళ్లల్లో కొందరికి వైద్యుడితో మొహమాటాలున్నాయి, మరికొందరికి ఊరి పెద్దతో ఇంకా తెగని లావాదేవీలున్నాయి. మిగిలిన వాళ్లకు మోతుబరి రైతంటే తగని భయం. వాళ్ళు చంద్రయ్యతో, పెద్దవాళ్లతోటి వ్యవహారాలు ఇలాగే ఉంటాయి, ఏం చేయగలం అన్నారు. ఇది జరిగిన వారం రోజుల తర్వాత ఒకనాటి ఉదయం చంద్రయ్య భార్య ముసలి తల్లి గడపలో కూర్చుని దుఃఖపడుతూ ఉండటం చూసి చాలామంది పోగయ్యారు.
ఈరోజు అమ్మవారికి పుష్ప కైంకర్య నిమిత్తం ఎవరైనా కూడా పుష్ప కైంకర్యాన్ని ఏదైనా చేయదలుచుకుంటే వెంకటేశ్వర గారు ఆ పేపర్ మీద రాసి అక్కడ వెంకటేశ్వర గారికి ఆఖరి రోజు పుష్ప కైంకర్యాన్ని చేసుకోవాలి.
వాళ్లల్లో ఒకడు చంద్రయ్య భార్య చేతిలో ఉన్న కాగితం తీసుకుని చదివి చూశాడు. అందులో ఇలా ఉంది: నేను ఫలాని ఫలాని వారికి వడ్డీ కోసం ఆశించి పెద్ద మొత్తాలు అప్పుగా ఇచ్చాను.
పూలపానుపు పుష్పప్రియకు ఇవ్వని చేయడానికి ఆ దాని మీద రాసి రోజు పుష్ప కైంకర్యం.
వడ్డీ మాట దేవుడెరుగు, అసలు కూడా వాళ్ళు ఇచ్చేలా లేరు. నా దగ్గరున్న కొద్ది పెట్టుబడితో సొంత వ్యవసాయ పనులు సాగక మనసు చీకాకై సన్యాసుల్లో కలిసిపోతున్నాను. చంద్రయ్య భార్య బిడ్డల్ని విడిచి సన్యాసుల్లో కలిసిపోవడానికి కారణం అక్కడ గుమికూడిన నలుగురికి తెలియగానే వాళ్ళు వైద్యుణ్ణి, ఊరి పెద్దను, మోతుబరి రైతును నానా తిట్లు తిట్టసాగారు. క్షణాల మీద ఈ సంగతి వాళ్ళ ముగ్గురికి తెలిసిపోయింది. ఊళ్ళో తమ పరువు ప్రతిష్టలు కాపాడుకునేందుకు వాళ్ళు ఆ సాయంత్రమే చంద్రయ్య ఇంటికి వచ్చి వడ్డీతో సహా అసలు బాకీ మొత్తం చెల్లించి పత్రాలు తీసుకుపోయారు. మరొక వారం గడవకుండానే చంద్రయ్య చిన్న గడ్డంతో మాసిన బట్టలతో ఇంటికి తిరిగి వచ్చి తాను సన్యాసుల్లో కలిసినందుకు కోప్పడే ఊరి వాళ్లతో, మరేం చేసేది, నేను సన్యాసుల్లో కలిశాక గాని దేవుడు మన ఊరి పెద్దలకు తీసుకున్న బాకీ చెల్లించాలన్న మంచి బుద్ధి కలిగించకపోయే, ఏమైతేనే నేను తిరిగి సంసారినయ్యాను అంటూ చిన్నగా నవ్వాడు. కథ సమాప్తం. బేతాళ కథ సుమేధుడి దక్షత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ మహత్తర కార్యం సాధించడానికి నువ్విలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే మంచి కార్యం సాధించటం కోసమే ప్రతి ఒక్కరూ పట్టుదలతో శ్రమిస్తారని చెప్పలేము. కొందరు తమ అత్యాశలనే ఆశయాలనుకుని వాటిని సాధించటానికి కుట్రలు, కుయుక్తులతో అపమార్గాలు అవలంబిస్తూ ఉంటారు. అత్యాశతో ఒక నాట్యకారిణి రాజునే మట్టుపెట్టాలని అతి తెలివి ప్రదర్శించి అభాసుపాలయ్యింది. నీకు తగు హెచ్చరికగా ఉండటానికి ఆమె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
శ్రీరంగపురాన్ని పాలించే సుచేంద్రవర్మకు సుమేధవర్మ, సుధామవర్మ కుమారులు. వారు సకల విద్యలు నేర్చి సమవుజ్జీలుగా పెరిగి యుక్త వయస్కులయ్యారు. వయోభారం పైబడటంతో వానప్రస్థానికి వెళ్లదలిచిన మహారాజు పెద్ద కుమారుడు సుమేధవర్మకు రాజ్య పట్టాభిషేకం చేయాలని నిర్ణయించాడు. సుమేధవర్మకు అప్పటికే వివాహమయ్యింది. ఆ సమయంలో మహారాజు ఒకనాడు ఉద్యానవనంలో కూర్చుని ఉండగా అక్కడికి వచ్చిన ప్రధానమంత్రి అంబపతి అన్నదమ్ముల మధ్య కలతలు, అసూయ ద్వేషాలు తలెత్తకుండా ఉండాలంటే రాజ్యాన్ని రెండుగా విభజించి ఇద్దరిని పట్టాభిషిక్తులను చేయటం మంచిదేమో అన్నాడు వినయంగా. ఆ మాట వినగానే మండిపడ్డ మహారాజు, తరతరాలుగా అవిభాజ్యంగా కొనసాగుతున్న శ్రీరంగపుర రాజ్యం నా హయాంలో విభజించటం జరగకూడదు. విశాల రాజ్యమే అన్ని విధాల అభిలషణీయం అన్నాడు. మంత్రి మరేమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. మరుసటి శుభముహూర్తంలోనే సుమేధవర్మ రాజ్య పట్టాభిషేక మహోత్సవం వైభవంగా జరిగింది. దాంతో మంత్రి ఊహించినట్టుగా చిన్న కుమారుడికి కాకపోయినా అతడు ప్రేమించిన అందాల రాశికి అసంతృప్తి చెలరేగింది. ఇంద్రవల్లి ఆమె పేరు. అద్భుతమైన నాట్య కళాకారిణి. ధర్మ పరిపాలకుడిగా పేరుగాంచిన మహారాజు తన కుమారుల పట్ల పక్షపాతంతో వ్యవహరించటం ఏ న్యాయం? రాణి కావాలన్నదే నా జీవితాశయం. నువ్వు రాజువైతేనే నిన్ను వివాహమాడగలను అని నిర్మోహమాటంగా చెప్పింది ఇంద్రవల్లి. ప్రేమ వెన్నెలంత స్వచ్ఛమైనదంటారు. మరి నీ ప్రేమలో ఈ పేరాశ ఎలా ప్రవేశించింది అన్నాడు సుధాముడు బాధగా. ఆశయానికి ప్రేమ అడ్డైతే దాన్ని వదులుకోవడానికి సైతం వెనుకాడను అన్నది ఇంద్రవల్లి పుల్ల విరుపుగా. నువ్వు నాకు కావాలి, ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడిగాడు సుధాముడు. రాజ్యభాగం ఇవ్వకపోతే పాండవులు ఏం చేశారో అదే నువ్వు చేయాలి. అధికారం కోసం అడ్డు తొలగించుకోవటం అపరాధం కాదు. అందుకు ఎలాంటి మార్గమైనా అనుసరించవచ్చు. అంతఃపురంలో పనిచేసే లిఖిత అనే పరిచారిక నా చిన్ననాటి స్నేహితురాలు. ఆమెకు 1000 బంగారు నాణేలు ఇచ్చి ఇలా చేయమని చెప్పు అంటూ ఇంద్రవల్లి తన పథకాన్ని సుధాముడికి వివరించింది. దాన్ని వినగానే దిగ్భ్రాంతి చెందిన సుధాముడు మౌనంగా ఉండిపోయాడు. ఏకాదశి ఉపవాసముండే సుమేధవర్మ రాత్రిపూట ఫలాలు మాత్రమే ఆరగిస్తాడు. ఆ రాత్రి లిఖిత పండ్లు తీసుకురాగానే రాజునైన నాపైనే విషప్రయోగం చేయడానికి వస్తున్నప్పటికీ ఎలాంటి జంకు కొంకు లేకుండా ఉన్నావంటే నువ్వు సామాన్యురాలివి కాదు. ఇదే పని నువ్వు శత్రురాజులపైన చేసి ఉంటే నిన్ను విలువైన కానుకలతో సత్కరించి ఉండేవాణ్ణి అన్నాడు రాజు.
మీ ఉప్పు తింటూ మీ దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్న దాన్ని మీపైనే విషప్రయోగం చేసేంత క్రూరురాలిని కాను ప్రభు. వీటిలో ఎందులో విషం ఉందని అనుమానిస్తున్నారో సెలవివ్వండి. దానిని నేనే మొదట తీసుకుంటాను. పాలలోనా పండ్లలోనా అన్నది పరిచారిక. చాలు నీ నటన. పండు కోసే కత్తికి విషం పూసి ఉందని నాకు తెలుసు. ఆ కత్తితో నీ మోచేతిని కోసుకో, లేదంటే చిత్రవధ తప్పదు అన్నాడు రాజు. ఇక తప్పించుకునే మార్గం కనిపించక పరిచారిక అలాగే చేసి ప్రాణాలు కోల్పోయింది. విష ప్రభావంతో నేలం తిరిగిపోయిన ఆమె కాయాన్ని చూసి అందరూ దిగ్భ్రాంతి చెందారు. పథకం విఫలం కావటంతో ఇంద్రవల్లి హతాశురాలయ్యింది. అయినా విరక్తి చెందకుండా మరో పథకం ఆలోచించింది. కొత్తగట్టుగూడెం వాడైన గండడికి రాజు పట్ల తీరని పగ ఉన్నది. వాడి కొడుకు గంగడు భయంకరుడైన గజ దొంగ. రాజు కాకముందే సుమేధుడు గంగడిని వేటాడి పట్టి చంపాడు. అందువల్ల గండడు రాజు మీద పగ తీర్చుకోవడానికి సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంద్రవల్లి వాణ్ణి గురించి సుధాముడికి చెప్పి, నువ్వు మారువేషంలో వెళ్ళి గండడికి 1000 బంగారు నాణేలు ఇచ్చేలా చెప్పు అంటూ సుధాముడికి రహస్య పథకం వివరించింది. వారం రోజుల తర్వాత రాజు సుమేధుడు ఒకనాడు నగర పర్యటనకు వెళ్ళి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకుంటున్నాడు. అదే సమయంలో అదే వీధిలో ఒక ఎత్తైన మేడ మీద గండడు రహస్యంగా పొంచి ఉండి రాజు రాక కోసం ఎదురు చూస్తున్నాడు. రాజు అటువైపు రాగానే బాణం ఎక్కుపెట్టి ఆయన మీదికి గురి చూసి వదలపోయాడు. అంతలో ఎక్కడి నుంచో రివ్వున దూసుకువచ్చిన బాణం గండడి గుండెలో దూసుకుపోయింది. మేడపై నుంచి కింద పడి వాడు ప్రాణాలు కోల్పోయాడు. దానిని చూసిన మంత్రి, మహారాజా, గండడి వెనక ఎవరో ఉన్నారు. ఇది అంతఃపుర ఆంతరంగిక సమస్యగా కనిపిస్తోంది. ఆ సమస్యను పరిష్కరిస్తే ఇలాంటి దారుణాలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడవచ్చు అన్నాడు ఆతృతతో. కుట్రదారులెవరో తెలిసిపోయింది. మరో ప్రయత్నం చేశారో రుజువుతో దొరికిపోగలరు. యముడు వారి కోసం ఎదురు చూస్తున్నాడు. నేను భయపడవలసిన పని లేదు అన్నాడు సుమేధుడు. మంత్రి ఆ తర్వాత మరేమీ మాట్లాడకుండా మౌనం వహించాడు. ఇంద్రవల్లి పట్టు వదలకుండా ఆలోచించి మరో తిరుగులేని పథకాన్ని రూపొందించింది. ఇంద్రదమనుడనే యువకుడు రాజ్య సరిహద్దుల్లో రాజ్యాధికారాన్ని సహించకుండా 1-2 సార్లు రాజుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అయినా మహారాజు ఆ తిరుగుబాటును ఉక్కుపాదంతో అణిచివేశాడు. ప్రాణాలతో తప్పించుకున్న ఇంద్రదమనుడు ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో తన అనుచరులను కాపాడుకోలేక నానా అవస్థ పడుతున్నాడు. ఆ సంగతి తెలిసిన ఇంద్రవల్లి అతన్ని తాత్కాలికంగా ఉపయోగించుకోవాలని నిర్ణయించింది. సుమేధుణ్ణి మారువేషంలో వెళ్లి ఇంద్రదమనుణ్ణి కలుసుకుని ధన సహాయం చేసి తన పనిని అప్పగించమని చెప్పింది. ఒకనాడు సుమేధుడు అడవికి వేటకు వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు వేటాడి ఒక చెట్టు కింద కూర్చుని సేద తీరుతున్నాడు. అప్పుడు హఠాత్తుగా ఇంద్రదమనుడు మెరికల్లాంటి 20 మంది యువకులతో వచ్చి చుట్టుముట్టి మెరుపు దాడి చేశాడు. రాజు వెంటనే అప్రమత్తుడై వీరోచితంగా పోరాడుతూ ఇంద్రదమనుడితో సహా పలువురిని హతమార్చాడు. ఒకే ఒక్కడు మిగలక వాడు యుక్తిగా రాజును దాపులోనున్న మొసళ్ల కొలనులోకి తోసి పారిపోయాడు. ఆ క్షణంలో సుమేధుడు చెట్టు చాటు నుంచి పొంచి చూస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని పసిగట్టాడు. వారు ఎవరో కాదు, మంత్రి అంబపతి, అతని కొడుకు శ్రీపతి. మొసళ్ల కొలనులో పడిన రాజు మరింత శక్తిని కూడదీసుకుని తెలివిగా మొసళ్ల బారి నుంచి తప్పించుకుని సురక్షితంగా బయటపడ్డాడు. మరునాడు రాజు మంత్రిని అతని కొడుకును నిండు సభలో నిలబెట్టి విచారణ జరిపాడు. వాళ్లే అసలు దోషులని తెలియడంతో వారిద్దరికీ ఉరిశిక్ష విధించాడు. అసలు జరిగిందేమిటంటే, ఇంద్రవల్లిపై ప్రేమతో ఆమె మాటలను కాదనలేని సుధామవర్మ సోదర ప్రేమతో ఆమె చెప్పినట్టు చేయలేని అశక్తుడయ్యాడు. అయితే మంత్రి అంబపతి, అతని కుమారుడు అంతఃపురంలో తాము నియమించిన సేవకురాలి ద్వారా ఇంద్రవల్లి చెప్పే పథకాలను ఎప్పటికప్పుడు తెలుసుకుని అమలు జరిపారు. దక్షత కలిగిన సుమేధుణ్ణి మొదట హతమార్చి ఆ తర్వాత మృదు స్వభావుడైన సుధాముణ్ణి కూడా మట్టుపెట్టి రాజ్యాన్ని కబళించాలన్నది వాళ్ల దురాశ. ఒకవేళ పథకం గనక విఫలమైతే నేరం ఇంద్రవల్లి సుధాముల మీదకి పోతుంది. ఆ ధీమాతో ఆమె సుధాముడికి చెప్పిన పథకాలను తెర వెనక నుంచి అమలుపరిచారు. అయితే సుమేధుడు రాజు కాగానే పలువురు ప్రముఖులపైన పరమ రహస్యంగా నిఘా ఏర్పాటు చేశాడు. అందువల్ల తనను తాను రక్షించుకోవటమే కాకుండా వారి కుట్రలను భగ్నపరిచి తగిన సమయంలో బయటపెట్టి శిక్షించగలిగాడు. తన తమ్ముడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించటం వల్ల రాజు ఇంద్రవల్లిని క్షమించి వదిలిపెట్టాడు. ఆ తర్వాత సుధాముడితో, తమ్ముడు, నీ ప్రేమ గెలవాలి, నేను తప్పుకుని నిన్ను రాజును చేస్తాను అన్నాడు. ఆ మాట వినగానే ఇంద్రవల్లి, మహారాజా, నాకు రాణి కావాలని లేదు. ఉత్తముడైన మీ తమ్ముణ్ణి సంతోషంగా వివాహమాడుతాను. సమర్థులైన మీ పాలనలో మేము క్షేమంగా ఉండగలం. అజ్ఞానంతో దురాశ కొద్దీ నేను చేసిన ఘోర అపరాధాలను క్షమించండి అని వేడుకున్నది.
ఇంద్రవల్లి సుధాముల వివాహం వైభవంగా జరిగింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాణి హోదా పొందాలన్నది ఇంద్రవల్లి జీవితాశయం. దానిని పొందడానికి ఆమె పలు కుతంత్రాలకు పాల్పడింది. అందులో ఒక్కటి ఫలించలేదు. రాజు ఆమె అపరాధాలను క్షమించి ఆమెకు కాబోయే భర్తకు రాజ్యాభిషేకం చేస్తానంటే ఎందుకు వద్దన్నది? ఇన్ని నేరాలకు పాల్పడిన తను ప్రాణాలతో బయటపడటమే చాలనుకున్నదా? మరేదైనా కారణం ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పదవి చాలా బాధ్యతాయుతమైనది. దాన్ని కేవలం హోదాగా అలంకారప్రాయంగా భావించే వారికి ఎన్నటికైనా భంగపాటు తప్పదు. ఉన్నత పదవిలో ఉన్నవారికి, అది రాజ్యాధికారం చేపట్టిన వారికి అడుగడుగునా ఆపదలు పొంచి ఉంటాయి. ద్రోహచింతన గల లిఖిత విషప్రయోగం నుంచి, పగబట్టిన గండడి శరాఘాతం నుంచి, ఇంద్రదమనుడి నాయకత్వంలో విప్లవకారుల మెరుపుదాడి నుంచి తప్పించుకున్న సుమేధుడు అప్రమత్తతతో కూడిన తన దక్షతను నిరూపించుకున్నాడు. సుధాముడైతే ఈ మూడింటిలో కనీసం ఒక్కదాని నుంచి కూడా తప్పించుకోగలడా అన్నది అనుమానాస్పదమే. దక్షత గల సుమేధుణ్ణి రాజును చేసి మహారాజు సుచీంద్రుడు సరైన నిర్ణయం తీసుకున్నాడని ఇంద్రవల్లి గ్రహించింది. దుష్టబుద్ధి లేని ఉత్తముడైన సుధాముడే తనకు తగిన భర్త అని అర్థం చేసుకుని అతడితో వివాహానికి అంగీకరించింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.